జై షర్మిలమ్మ, జై జై షర్మిలమ్మ, జై జై షర్మిలమ్మ, జై షర్మిలమ్మ, జై జై షర్మిలమ్మ, జై జై షర్మిలమ్మ, జై జై కాంగ్రెస్, జై షర్మిలమ్మ, జై షర్మిలమ్మ, జై షర్మిలమ్మ, జై షర్మిలమ్మ.
షర్మిలమ్మ గారి నాయకత్వం
షర్మిలమ్మ గారి నాయకత్వం, షర్మిలమ్మ గారి నాయకత్వం, షర్మిలమ్మ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ నాయకత్వం, షర్మిలమ్మ గారి నాయకత్వం, షర్మిలమ్మ గారి నాయకత్వం, షర్మిలమ్మ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ నాయకత్వం, నరసింహన్ నాయకత్వం, షర్మిలమ్మ నాయకత్వం, షర్మిలమ్మ నాయకత్వం.
ఆరు మంది, ఆరు మంది, లిఫ్ట్ ఆరు మంది.
రైతులను అసైన్మెంట్ కమిటీని నియమించింది. బీపట్టా పాస్బుక్లు మంజూరు చేయాలని చెప్పి ఒక డిమాండ్. ఉమ్మడి కర్నూలు జిల్లాలో ఉన్నటువంటి వేదవతి, గొగ్రేవల రిజర్వాయర్ను మరియు సిద్ధేశ్వరాలను పూర్తి చేయాలని చెప్పి మనం ఒక తీర్మానం పెట్టడం జరిగింది. శ్రీశైలం ప్రాజెక్ట్ నుంచి రాయలసీమకు అప్పుగా తాగునీరు అందించాలి. కృష్ణా యాజమాన్య బోర్డు కర్నూలును ఏర్పాటు చేయాలి. అందరినీవా తెలుగుగంగ, కావేరీ నగరి, వెలుగొండ ప్రాజెక్టును 3 ఏళ్లలో పూర్తి చేయాలని చెప్పి, అదేవిధంగా 1500 కోట్లతో వచ్చే ఖరీఫ్కు 10 లక్షల ఎకరాల ఆయకట్టు శ్రీకర్.
మరి ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి రాష్ట్ర ప్రధాన కార్యదర్శి శ్రీనివాసరెడ్డి అన్న గారు, అదేవిధంగా మిగిలినటువంటి రాష్ట్ర నాయకులకు, ఇక్కడ వచ్చిన వివిధ నియోజకవర్గాల నుంచి వచ్చినటువంటి ఇన్ఛార్జీలకు, అదేవిధంగా మండలాధ్యక్షులకు, గ్రామ నాయకులకు, సీనియర్ లీడర్లకు, సేవాదళ నాయకులకు అందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ,
ఇప్పుడు ఇన్ఛార్జి హుస్సేన్ బాషా, ఇతనికి 6,300 ఓట్లు వచ్చాయి. అక్కడ కందుల నాని ఓడిపోవడానికి కారణం మన హుస్సేన్ బాషా. వడ్లపూడికి ఎన్ని ఓట్లు వచ్చినాయి? 12,000 ఓట్లు మెజార్టీ. అంటే మనకు 6,300 రాకపోతే పోయినసారి ఎన్ని ఓట్లు వచ్చినాయి? 2,000 ఓట్లు వచ్చినాయి. 2019. ఈసారి ఎన్ని వచ్చినాయి? 6,300. మరి హుస్సేన్ ఎక్కడ ఉన్నాడు? ఎక్కడ ఉన్నాడో తెలియదు. నేను పట్టుకొచ్చి మీ అమ్మని అందరినీ తయారు చేసి ఒక లీడర్ని తయారు చేశాం. ఇంకొక లీడర్ అందుబాటులో ఉంటాడు. ఇంకా శంషీర్ ఉన్నాడు, సీనియర్ నాయకులు సంజీవ్ ఉన్నాడు, మన ఎన్సీసీఎల్ జిల్లా అధ్యక్షుడు వెసీలు ఉన్నారు, మన టౌన్ అధ్యక్షుడు సునీల్ ఉన్నాడు, చాలా మంది ఉన్నారు. మీకు అందరికి అండగా ఏం భయపడద్దు. ఇప్పుడు మన హుస్సేన్ బాషా మాట్లాడవలసిందిగా కోరుతున్నా. తక్కువ మాట్లాడి మన కార్యకర్తలు కలవడానికి మనం టైం ఇద్దాం.
అందరికీ నమస్కారం. ఎక్కువసేపు మాట్లాడి టైం వేస్ట్ చేయదలుచుకోలేదు, దయచేసి అర్థం చేసుకోండి, సమయం తక్కువ ఉంది. ఇప్పుడు మనకు కావాల్సింది ఇంతవరకు మనం పోరాడుకుంటూ వచ్చినాం, మంచిదే. ఇకపైన పోరాడాల్సిన విధానం ఇంకొకటి ఉంది, స్థానిక ఎలక్షన్లు. ముఖ్యమైన పాయింట్ అదే. మనకు ఇప్పుడు ఒక బిల్డింగ్ కట్టాలనుకుంటే బేస్కోటం రెడీ చేసుకోవాలి. బేస్కోటమే స్థానిక ఎలక్షన్లు. స్థానిక ఎలక్షన్లలో ఎవరెవరైతే ఊర్లలో ఉన్నారో ప్రతి ఒక్కరు కూడా ఖచ్చితంగా వాళ్ళకి ఇంట్రెస్ట్ కల్పించి వాళ్ళతో పోటీ చేయించి ఖచ్చితంగా మనం కూడా గెలిపించుకునే ప్రయత్నం చేయాలి. ఎక్కడ కూడా రాష్ట్రం లేదు, ఖచ్చితంగా గెలిపించి తీరుతాము. దీనికి మీ అందరి సహకారం కూడా ఉండాలి, అమ్మవారి సహకారం కూడా ఉంటుంది. ఖచ్చితంగా మనం చేస్తున్నామని నేను సెలవు తీసుకుంటున్నాను. వాళ్ళు మాట్లాడి.
ఈ యొక్క కార్యక్రమానికి మరి విచ్చేసినటువంటి మరి మన డైనమిక్ లీడరు, మరి రాజన్న ముద్దుబిడ్డ, రాహుల్ గాంధీ గారు పంపినటువంటి మరి మన అక్క షర్మిలక్క గారు ఈరోజు మన మధ్యకు రావడం అనేది మీతో పాటు నేను కూడా చాలా ఆనందిస్తున్నాను. నేను ఒకప్పుడు యాక్చువల్గా పార్టీలో లేను. మా అన్న లక్ష్మీ నరసింహన్న దివ్యాంగుడైనా కూడా నన్ను చాలా ప్రోత్సహించాడు అన్ని విధాలుగా, ఆర్థిక పరంగా కానీ ప్రతి ఒక్క సొంత సోదరుడిగా నన్ను భావించి ఈరోజు మీ మధ్య మాట్లాడడానికి ఒక పేద కుటుంబంలో నుంచి వచ్చినటువంటి నన్ను ఇంత స్థాయిలో మరి నిలబెట్టినందుకు ప్రత్యేకంగా అన్నగారికి మరి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఎక్కడ జరిగిన పార్టీ కార్యక్రమాలు మరి పాల్గొంటూ అన్ని విధాలుగా అందరికీ మరి ఫోన్లు కానీ సోషల్ మీడియాలో కానీ ప్రతి పార్టీని మరి బలోపేతం చేసుకోవడంలో మేము చాలా కష్టపడ్డాము. ఆళ్ళగడ్డలో మేడం, ఆళ్ళగడ్డలో 6,000 రూపాయలు 6,000 ఓట్లు రావడానికి మేమందరం సమిష్టి కృషి ద్వారా మేడం ఈరోజు అన్న ద్వారా ప్రోత్సహించడం నేను కూడా 3 వేల బండి వేసుకొని అన్న ఇప్పించాడు మేడం బండి నాకు. అన్న ఇప్పించిన బండితోనే ప్రతి పల్లె తిరిగి 6,000 ఓట్లతో వైసీపీని ఓడించాం మేడం. ఓకే ఓకే ఇంకొకటి ముఖ్య విషయం మేడం, నేనేం చేస్తున్నా అంటే అన్న కానీ మన రాష్ట్ర వ్యాప్తంగా కానీ తర్వాత అన్న చేసే కార్యక్రమాలు కానీ సోషల్ మీడియాలో మనము చాలా వెనుకబడి ఉన్నాము, ఇది గుర్తించాలా. నేను ఒక్కనే పెడుతున్నాను, ప్రతి నియోజకవర్గం ఇన్ఛార్జీలు కానీ మండల అధ్యక్షులు కానీ పార్టీలో ఉన్న ప్రతి ఒక్కరి దగ్గర సెల్లులు ఉంటాయి, గుర్తుపెట్టుకోండి. పార్టీ అధ్యక్షురాలు షర్మిలమ్మ గారు కానీ, అదేవిధంగా జిల్లా అధ్యక్షులు లక్ష్మీనరసింహ యాదవ్ గారు కానీ, ప్రతి నియోజకవర్గంలో మీ నాయకులు చేస్తున్నటువంటి మరి కార్యక్రమాలు కానీ మీరు ప్రతి ఒక్కరూ పోస్ట్ పెడితే అది ఎంతమంది దగ్గరికి వెళ్తారో ఒక్కసారి ఆలోచించండి. దీంట్లో మాత్రం మనం చాలా వెనుకబడి ఉన్నాము. దీన్ని నేను చాలాసార్లు నాకు నేనే మదన పడుతూ ఎన్నోసార్లు మరి బాధపడ్డాను. అన్నగారికి చెప్పాను, ఆయన కూడా సరే చేద్దాం సంజీవ, కంపల్సరీగా దీన్ని పార్టీని ముందు స్థాయి తీసుకోవాలని చెప్పారు. కాబట్టి దయచేసి మీరు మీ దగ్గర సెల్ ఉంటాయి కాబట్టి దాన్ని బట్టి మరి సోషల్ మీడియా కోఆర్డినేటర్ కూడా నన్ను ఎంతో ప్రోత్సహించారు లక్ష్మణ్ గారు మేడం. మరి ఇంత చక్కటి అవకాశాన్ని మరి మేడం గారి ముందర మరి నాకు కల్పించేందుకు మేడం మీకోసము, మీరు సీఎం కావడానికి కోసము నా వంతుగా మేడం, నా ఒంట్లో రక్తం ఉన్నంత వరకు మా అన్నను లక్ష్మీ నరసింహ యాదవ్ గారిని ఎంపీగా మేము చేసుకుంటాము, మిమ్మల్ని సీఎంగా చేసుకుంటాము, రాహుల్ గాంధీ గారిని పీఎంగా చేసుకునేంత వరకు నేను నిద్రపోను madam. Thank you madam, thank you madam.
ఇప్పుడు ఆళ్ళగడ్డ.